మన ఆడవాళ్ళకి శ్రావణ మాసం అంటే ఎంతో ప్రత్యేకత. ఈ శ్రావణ మాసంలోనే ఆ శివారాధన ఉంటుంది, అలాగే పండుగలు వస్తూ ఉంటాయి, పెళ్ళిళ్ళు అని ఇలా రకరకాలుగా హడావిడి ఉంటూ ఉంటుంది. దీనికి తోడు అలాగే ఈ శ్రావణ మాసంలోనే ఆ మహాదేవుని పూజించుకోవాలని ఎంతో మంది ఎదురు చూస్తూ ఉంటారు. మరి శ్రావణ మాసంలో మహాదేవునికి కొన్ని సమర్పించడం వల్ల మనకున్న కష్టాలు, మనకున్న ఆరోగ్య సమస్యలు, మనకున్న ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. అవేంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే పూర్తిగా చూడండి, నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. నా పేరు శ్రావణి, మీరు చూస్తున్నారు Antha Shivoham ఛానల్. ఆ మహాదేవుడు అభిషేక ప్రియుడని అందరికీ తెలిసిందే. ఆయనకు పూజ చేయాలంటే పెద్ద ఆర్భాటాలు, హంగులు అవసరం లేదు. ఆయనకు కాసిన నీళ్లు పోసినా కూడా ఆయన ఎంతో ప్రసన్నమై మన కోరికలను తీరుస్తాడు. ఈ శ్రావణ మాసంలో ఆ మహాదేవునికి రుద్రాభిషేకం చేయడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయని మన శాస్త్రాలలో ఉంది. ఈ శ్రావణ మాసంలో సోమవారం నాడు ఆయనకు ఉపవాస దీక్ష చేసి ఆయనకు అభిషేకాలు చేయడం ద్వారా మన కోరికలు వెంటనే నెరవేరుతాయి. ఈ శ్రావణ మాసంలో నాలుగు లేదా ఐదు సోమవారాలు వస్తాయి కదా. ప్రతి సోమవారం నాడు ఆయనకి గంగాజలం, మనం ఏదైనా తీర్థయాత్ర వెళ్ళినప్పుడు గంగాజలం తీసుకొస్తాం కదా, ఆ నీరు మీ ఇంట్లో ఉంటే కనుక ఆ తెచ్చిన నీటితో ఆ మహాదేవుని మీద జలాభిషేకం చేయడం ద్వారా తప్పక మోక్షం లభిస్తుందని శివపురాణంలో ఉంది. అంతేకాదు, మీ కుటుంబంలో ఆయుర ఆరోగ్యాలు, మీ సమస్యలు ఏమైనా ఉన్నా కూడా తొలగిపోతాయి. ఇదే శ్రావణ సోమవారం నాడు ఆ మహాదేవునికి నైవేద్యంగా స్వచ్ఛమైన నెయ్యి సమర్పించడం వల్ల మన ఇంట్లో మన వాళ్ళకి ఆదాయం పెరుగుతుంది. అలాగే నెయ్యితో పాటు చందనం, గంధం సమర్పించడం వల్ల మన జాతకాలలో ఏమైనా దోషాలున్నా కూడా తొలగిపోతాయి. ఈ శ్రావణ సోమవారం నాడు ఆ మహాదేవునికి చెరుకు రసం నైవేద్యంగా పెట్టడం వల్ల కూడా లక్ష్మీదేవి కటాక్షం కూడా లభిస్తుంది. అలాగే పాలు, పెరుగు, పంచదార కలిపిన నీటిని ఆ మహాదేవునిపై అభిషేకం చేయడం వల్ల మన ఇంట్లో పిల్లలు మొండితనంగా అలాగే చదువుకోకుండా ఉంటే వాళ్ళ మెదడు అనేది చురుకుగా పనిచేస్తుంది. అలాగే వాళ్ళు విద్యావంతులు అవుతారు. అలాగే ఈ శ్రావణ సోమవారం నాడు ఆ మహాదేవునికి శమి ఆకులు సమర్పించడం వల్ల మనకు శని ప్రభావం ఏమైనా ఉన్నా కూడా తొలగిపోతుంది. శమి ఆకులతో గోధుమలు సమర్పించడం వల్ల సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అలాగే భార్యాభర్తలు గొడవ పడుతుంటే వాళ్ళ మధ్య సఖ్యత కూడా ఏర్పడుతుంది. అలాగే ఇదే శ్రావణ సోమవారం నాడు ఆ మహాదేవునికి ఎంతో ఇష్టమైన నువ్వులను సమర్పించడం వల్ల మనం తెలిసి తెలియక కొన్ని పాపాలు చేస్తూ ఉంటాం, అవి తొలగిపోతాయి. అలాగే మానసిక ఆందోళన కూడా తొలగిపోతుంది. మహాదేవునికి పసుపు నెయ్యితో కలిపిన అక్షంతలు సమర్పించి అభిషేకాలన్నీ పూర్తయిపోయిన తర్వాత అవే అక్షంతలు మనపై వేసుకోవడం వల్ల మనకి ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే మనం అప్పుల బాధలో ఉన్నా కూడా వాటి నుంచి కూడా త్వరగా బయటపడతాము. ఇక అన్నిటికన్నా మహాదేవునికి ఇష్టమైనవి రెండే రెండు, ఒకటి భస్మం, ఇంకోటి బిల్వపత్రాలు. ఈ రెండు మీరు సమర్పించడం వల్ల మీ జీవితంలో ఎలాంటి కష్టాలున్నా, సమస్యలున్నా, బాధలున్నా, ఆర్థిక ఇబ్బందులున్నా అన్నిటి నుంచి బయటపడతారు. ఒక శ్రావణ మాసం అనే కాదండి, ప్రతి సోమవారం మీరు ఆ మహాదేవుని ఆరాధించడం వల్ల మీకు అనేక శుభ ఫలితాలు కలుగుతాయి. ఒకసారి తప్పకుండా చేసి చూడండి. శ్రావణ సోమవారాలు అయితే మహాదేవునికి ఇవి సమర్పించడం వల్ల ఆయన ఎంతో ప్రసన్నుడై మనపై కూడా ఆయన అనుగ్రహం ఉంటుంది. తప్పకుండా ఈ పరిహారాల్ని చెయ్యండి. మీ జీవితాల్లో కూడా సుఖ సంతోషాలు తెచ్చుకోండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అని కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నా మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. Thank you for watching.